ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీలో టీమిండియా జోరు కొనసాగుతోంది. వరుసగా రెండో మ్యాచ్ల్లోనూ కూడా విజయం సాధించింది. ఇక గ్రూప్ ఏలో భాగంగా న్యూఢిల్లీ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా తొంభై మూడు పరుగుల తేడాతో నమీబియాను చిత్తుగా ఓడించింది. అమెరికాతో అతి కష్టంగా గెలిచిన టీమిండియా నమీబియాతో మాత్రం తన అసలైన ఆటను మొదలుపెట్టింది. పాకిస్తాన్తో హై వోల్టేజ్ మ్యాచ్కు ముందు అదిరిపోయే ప్రాక్టీస్ అందుకుంది. ఈ విజయంతో రెట్టించిన ఉత్సాహంతో ఆదివారం దాయాది పని పట్టేందుకు రెడీ అయింది. అయితే ప్లేయర్ ఆఫ్ the match అయిన హార్దిక్ పాండ్యా యాభై రెండు పరుగుల బ్యాటింగ్, అలాగే రెండు కీలకమైన వికెట్లు తీశాడు. అంతేకాకుండా చాలా పొదుపుగా బౌలింగ్ చేసి ఇరవై ఒక్క పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. మిడిల్ ఆర్డర్, లోవర్ ఆర్డర్ కాస్త తడబడినా కూడా హార్దిక్, ఇషాన్ ఊచకోతతో అభిమానులు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఈ మ్యాచ్లో టీమిండియా తొంభై మూడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. అయితే ఇషాన్ కిషన్ ఇరవై నాలుగు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో అరవై ఒక్క పరుగులు చేయగా, హార్దిక్ పాండ్యా ఇరవై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లతో యాభై రెండు పరుగులు చేశాడు. హాఫ్ సెంచరీలతో రాణించాడు. నమీబియా కెప్టెన్ ఎర్మాసస్ ఎరాస్మస్ నాలుగు కీలకమైన వికెట్లు తీశాడు. అయితే ఇక బెన్ షికాగో, జేజే స్మిత్, బెర్నాండ్ స్కాల్ట్ ఇలాగా వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ తీశారు. అనంతరం నమీబియా పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులకు ఆల్అవుట్ అయింది. ఓపెనర్లో స్టీన్ క్యాంప్ ఇరవై తొమ్మిది, జాన్ ఫ్రిలిక్ ఇరవై రెండు వీళ్ళిద్దరు మాత్రమే టాప్ స్కోరర్లుగా నిలిచారు. ఇక భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి మూడు వికెట్లు తీగా, హార్దిక్ రెండు వికెట్లు, అక్షర్ రెండేసి వికెట్లు తీశారు. ఇక భారత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ధాటికి ఇక నమీబియా బౌలర్లు చేతులెత్తేశారు. లక్ష్య ఛేదనలో నమీబియా తీవ్రంగా తడబడింది. ఓపెనర్లు లారెన్, జాక్ ఫ్రిలింగ్ కాస్త దూకుడుగా ఆడినా వారిని వరుణ్ చక్రవర్తి కట్టడి చేశాడు. పవర్ ప్లేలోనే కెప్టెన్ సూర్య తన ట్రంప్ కార్డైన వరుణ్ చక్రవర్తిని బరిలోకి దింపాడు. అయితే దీంతో నమీబియా బ్యాటర్లు ఉక్కిరిబిక్కిరైపోయారు. అయితే దూకుడుగా ఆడలేక, డిఫెన్స్ చేయలేక వికెట్లు పారేసుకున్నారు. అతనికి తోడు ఇతర బౌలర్లు కూడా రాణించడంతో ఇక నమీబియా బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టక తప్పలేదు. భారత బౌలర్ల ధాటికి ఆరుగురు బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పరిమితం కాగా, ముగ్గురు బ్యాటర్లు ఖాతా కూడా తెరవలేకపోయారు. Wicket keeper Jane Green hit wicket కావడంతో భారత్ విజయం లాంఛనమైంది.
అయితే ఇక ఈ మ్యాచ్‌ని చాలామంది నమీబియాతో మ్యాచ్‌కి ఏముంది అని మనం అనుకోవచ్చు. కాకపోతే నమీబియాతో మ్యాచ్ అయినప్పటికీ కూడా ఇది భారత్‌కు సూపర్ డూపర్ ప్రాక్టీస్ మ్యాచ్. అంతేకాకుండా అమెరికా జట్టుతో తడబడిన తర్వాత మన భారత జట్టు ఎవ్వరి విషయంలో కూడా టేక్ it for granted అని అనుకోవటం లేదు. ఎందుకంటే ఏ జట్టు చేయాల్సిన కృషి ఆ జట్టు చేస్తూనే ఉంది. అయితే ఇక ఈ క్రమంలో మన భారత జట్టు కూడా అత్యద్భుతమైన రికార్డును కూడా నెలకొల్పింది. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే బ్యాటింగ్‌లో అటు ఇషాన్, హార్దిక్ పాండ్యా ఇద్దరు ఊచకోత కోశారు. ఇక బౌలింగ్‌లో కూడా హార్దిక్ పాండ్యా దుమ్మురేపాడు. వరుణ్ చక్రవర్తి అయితే తన స్పిన్ మాయాజాలంతో ఇక ఆ ఆశించిన విధంగా రాణించాడు. ఇక ఈ నేపథ్యంలో Team India wicket keeper cum batter అయిన ఇషాన్ కిషన్ చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలోనే హాఫ్ సెంచరీ బాదిన తొలి వికెట్ కీపర్గా నిలిచాడు. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా నమీబియాతో గురువారం జరిగిన మ్యాచ్లో ఇరవై బంతుల్లో హాఫ్ సెంచరీ చేశాడు. తద్వారా ఈ ఫీట్ను సాధించాడు. ఈ మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన ఇషాన్ కిషన్ ఇరవై నాలుగు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేసి వెనుతిరిగాడు. అయితే తన రెండవ ప్రపంచ కప్ మ్యాచ్లోనే ఇషాన్ ఈ ఫీట్ సాధించడం అద్భుతం. ఎందుకంటే టీమిండియా దిగ్గజ వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోని కూడా ఈ ఫీట్ని సాధించలేకపోయాడు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదహారు మధ్య ధోని మొత్తం ఒక ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్లు ఆడాడు. అయితే ఈ తొమ్మిదేళ్లలో టీమిండియాకు అతనే సారథిగా కూడా వ్యవహరించాడు. ధోని సారథ్యంలోనే భారత జట్టు అరంగేట్ర టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచింది. రెండు వేల పద్నాలుగులో రన్నరప్గా నిలిచింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో ధోని అత్యధిక స్కోర్ నలభై ఐదు. అయితే రెండు వేల ఏడు సౌత్ ఆఫ్రికాపై ఆ పరుగుల వరద పారించాడు. ధోని ఎప్పుడూ ఫినిషర్ పాత్రలో బ్యాటింగ్ చేస్తుండేవాడు. చివర్లో వచ్చి దూకుడుగా పరుగులు చేసి విజయ లాంఛనాన్ని పూర్తి చేసేవాడు. అదే అతని పని. దాంతోనే హాఫ్ సెంచరీ ఫీట్నైతే తను సాధించలేకపోయాడు. అయితే రెండు వేల ఇరవై ఆగస్టులో రిటైర్మెంట్ ప్రకటించిన ధోని రెండు వేల పదహారులో వెస్టిండీస్తో జరిగిన సెమీఫైనల్లో తన చివరి టీ ట్వంటీ ప్రపంచ కప్ మ్యాచ్ను ఆడాడు. ఆ మ్యాచ్లో భారత్ను ఓడించిన వెస్టిండీస్ ఫైనల్లో ఇంగ్లాండ్పై గెలిచి విజేతగా నిలిచిన సంగతి తెలిసిందే. ధోని అనంతరం Rishabh Pant Team India first choice wicket కీపర్గా జట్టులో కొనసాగాడు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో అతను ఆడగా, ఇక ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి మాత్రం లెక్కలు మారాయి. అయితే రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్లో దినేష్ కార్తీక్ బరిలోకి దిగారు. ఆ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీలు నమోదు చేయలేకపోయారు. అనూహ్యంగా టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులోకి వచ్చిన ఇషాన్ కిషన్ తన రెండవ ప్రపంచ కప్ మ్యాచ్లోనే హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణించడం అతనికి కలిసొచ్చిన విషయం అయితే, సంజు శాంసన్ వైఫల్యం కూడా ఇషాన్కు ఫస్ట్ చాయిస్గా వికెట్ కీపర్ లాగా ఆడేలాగా చేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా రెండు వందల తొమ్మిది పరుగుల భారీ స్కోర్ని అయితే చేసింది. అయితే నిజానికి ఇషాన్ కిషన్ ఇరవై నాలుగు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్స్లతో చెలరేగిపోయాడు. అరవై ఒక్క పరుగులు చేసి దుమ్మురేపాడు. నిజానికి ఈ మ్యాచ్లో మన భారత జట్టు చాలా బాగా ఆడింది. నమీబియా జట్టేమీ పసికోన జట్టు ఏం కాదు. నిజానికి ఈసారి జట్లన్నీ కూడా కసికోన జట్లుగానే ఉన్నాయన్నమాట. సో ఆ పరంగా చూసుకున్నట్టయితే మన భారత జట్టు తక్కువ అంచనా వెయ్యకూడదు అనే బుద్ధి తెచ్చుకుంది. ఎందుకనంటే ఈ మ్యాచ్లో గనక మన భారత జట్టు గెలిచినప్పటికీ కొద్దిగా తడబడింది, వార్ వన్ సైడ్ అవ్వలేదు అన్నా కూడా అది భారత జట్టుకి ఒక రకంగా ఎదురు దెబ్బే. ఎందుకనంటే అదేంటి నమీబియా లాంటి చిన్న దేశంతో కూడా భారత్ ఇంత కష్టపడి గెలిచిందా అని అంటారు. కానీ అక్కడ back back of the screen ఏం జరుగుతుంది, సర్లే నమీబియానే కదా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు, మంచిగా ఆడొచ్చు, ప్రయోగాలు చేసుకోవచ్చు అని భారత్ అనుకుంటూ ఉంటుంది. కాకపోతే మ్యాటర్ ఏంటంటే అటువంటి చిన్న చిన్న మ్యా జట్లతో మ్యాచ్ని భారీ తేడాతో కనుక భారత్ గెలవకపోతే మాత్రం పరిస్థితి వేరేలా ఉంటుందన్నమాట. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే అలా ఉంది. అయితే ఇక్కడ ఈ క్రమంలో సంజు శాంసన్కి అవకాశం వచ్చింది కదా, కానీ తను మళ్ళీ అదే తీరును కొనసాగిస్తున్నాడు. అయితే ఇంత పెద్ద అవకాశం వచ్చినప్పుడు తను సంజు శాంసన్ అసలు తను దాన్ని ఉపయోగించుకోకుండా ఎక్కడికక్కడ దాన్ని మిస్యూజ్ చేసుకుంటూ వస్తున్నాడు అనమాట. ఓపెనర్గా బరిలోకి దిగిన సంజు ఇరవై రెండు పరుగులే చేసి వెనుదిరిగాడు. అభిషేక్ శర్మ అనారోగ్యంతో ఉన్న కారణంగా తుది జట్టులో చోటు దక్కించుకున్న సంజు బంగారం లాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయాడు. ఎనిమిది బంతుల్లో తను మూడు సిక్స్లతో two seventy five strike rate ఆడిన సంజు అబ్బా ఇరగదీసేస్తాడు అనుకున్నారు. కానీ తను ఆడలేకపోయాడనమాట. టీమిండియా దూకుడైన అప్రోచ్ తగ్గట్లు ఆడినా క్రీజ్లో సెట్ అయిన తర్వాత అనవసరపు షాట్స్ ఆడుతూనే ఉన్నాడు. అలా ఆడిన ప్రతిసారి తను క్యాచ్ అవుట్గా వెనుతిరుగుతున్నాడు. ఎప్పుడైనా సరే మనం ఒక గేమ్ ఆడుతున్నాము, ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నాము అనుకున్నప్పుడు భారీ షాట్స్ ఆడాల్సిన అవసరం లేదు. అలా అనుకుంటే మరి విరాట్ కోహ్లీ అయితే క్విక్ సింగిల్స్, క్విక్ డబుల్స్తోనే హాఫ్ సెంచరీలు, సెంచరీలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అఫ్ కోర్స్ అది వన్ డే కావచ్చు. కాకపోతే ఏంటంటే టీ ట్వంటీ ప్రపంచ కప్లో తనకు ఒక అవకాశం వచ్చింది అన్నప్పుడు దాన్ని చాలా చక్కగా సద్వినియోగపరచుకోవాలి. అయితే నమీబియాతోని ఈ రకంగా గేమ్ ఆడితే నమీబియా కన్నా ఎంతో కొంత గొప్ప గొప్ప పాకిస్తాన్ జట్టే మెరుగైన జట్టు. అటువంటి జట్టుతో మరి ఏ రకంగా సంజు ఆడతాడో తెలియటం లేదు. మరి సంజు విషయంలో ఏమన్నా వేరే నిర్ణయం తీసుకుంటారేమో చూడాలి. ఇలా అయితే మాత్రం కష్టం, చాలా కష్టం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.